TTD కల్తీ నెయ్యి కేసులో సిట్ స్పీడ్ పెంచింది. క్షేత్రస్థాయి పరిశీలన చేసేందుకు బృందాలుగా విడిపోయింది సిట్ బృందం. విచారణ చేపట్టబోతున్నారు సిట్ అధికారులు. నిన్న రాత్రి పోలీస్ గెస్ట్ హౌస్ లో సిట్ సభ్యులు భేటీ అయ్యారు. ఇప్పటికే కొంత సమాచారం సేకరించిన సిట్ బృందం ఇవాళ పలువురిని ప్రశ్నించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. నెయ్యి కొనుగోళ్లు, వాడకం విధానంతో పాటు కల్తీని గుర్తించిన తీరుపై ఆరా తీయబోతోంది సిట్. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఈ రోజు కొంతమందిని ప్రశ్నించడానికి సిట్ బృందం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. వివరాలేంటి?
అంటే ఖచ్చితంగా సిట్ బృందం అయితే ఈరోజు మరికొద్ది మంది అధికారులను విచారించే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే కావాల్సిన సమాచారాన్ని సేకరించే పనిలో సిట్ బృందము డివిజన్ అయిపోయారు. ఇప్పటికే ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులతో పాటు మరోవైపు ఒక అడిషనల్ ఎస్పీ, ముగ్గురు ఇన్స్పెక్టర్లు, ఇద్దరు డిఎస్పీలు, మొత్తం 9 మంది ఉన్నారు. ఈ
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
9 మంది సిట్ బృందం కూడా చూడొచ్చు, పక్కనే ఉన్నటువంటి పద్మావతి గెస్ట్ హౌస్లో ఉన్నారు. ఇప్పుడు పోలీస్ గెస్ట్ హౌస్లో వీళ్ళు ఆల్రెడీ ముగ్గురు పోలీస్ అధికారుల మధ్య కాన్ఫరెన్స్ కొనసాగుతుంది. మరి కాసేపట్లో సిట్లోని మరింత మంది సభ్యుల్ని కూడా భేటీ అవుతారు. ఆ తర్వాత టీటీడీకి సంబంధించినటువంటి అధికారులతో పాటు పోలీస్ అధికారులను కూడా ఈ సమావేశానికి పిలిచే అవకాశం అయితే ఉంది. నేను పద్మావతి గెస్ట్ హౌస్ పక్కన ఉన్నటువంటి శ్వేతా భవనంలో అయితే ఎంక్వైరీ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ టీటీడీ ఒక భవనాన్ని కూడా సిట్కి కేటాయించింది. అయితే ఇప్పటి వరకు కూడా కేసు నమోదైంది కాబట్టి ఆ కేసులో ఉన్న పూర్వపరాలని సేకరించడము, మరోవైపు నెయ్యి కొనుగోలు, టెండర్ విధానము, అసలు కల్తీని ఏ విధంగా గుర్తించారు, కల్తీ అడల్ట్రేషన్ జరిగినప్పుడు ముందుగా గుర్తించింది ఎవరు, టీటీడీకి ఏ రకమైన సమాచారం ఇచ్చారు, ముందుగా రోజువారీగా దాదాపుగా 15 టన్నుల వరకు కూడా నెయ్యిని టీటీడీ వినియోగిస్తున్న నేపథ్యంలోనే పోర్టు సిబ్బందే ముందుగా ఈవోకు చెప్పారు. అసలు అన్నప్రసాదాలు కానీ లేదంటే లడ్డులో కానీ నాణ్యత లేకపోవడానికి ప్రధాన కారణము నెయ్యి క్వాలిటీ లేదు అని చెప్పేసి సిబ్బంది చెప్పారు. అయితే పోర్టు సిబ్బంది ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగానే అంటే బయట ల్యాబులకి పంపాలని చెప్పేసి టీటీడీ నిర్ణయించింది. ఇందులో భాగంగానే గుజరాత్లోని ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించారు. గతంలో ఏ రకమైనటువంటి పరీక్షలు జరిగాయి, ఇప్పుడు స్పెసిఫికేషన్ తెలుసుకునేందుకు అంటే నెయ్యిలో ఎస్ వాల్యూస్ని గుర్తించేందుకు బయట ల్యాబ్లకు పంపించినట్టుగా తెలుస్తుంది. కల్తీ జరిగినట్టుగా నిర్ధారించారు. ఆ తర్వాత ఏఆర్డీకి నోటీసులు ఇచ్చారు, లీగల్గా ప్రొసీడ్ అవుతామని చెప్పారు. మరోవైపు పెనాల్టీ కూడా వేస్తామని టీటీడీ చెప్పింది. ఇది పెద్ద దుమారం లేపిన తర్వాత ప్రస్తుతము సిట్ దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో సిట్ అధికారులు మాత్రము పూర్తిగా నెయ్యి కొనుగోలుకు సంబంధించిన వ్యవహారంతో పాటు నెయ్యి ఏ విధంగా వాడారు, వాడకంలో ఏ రకంగా గుర్తించారు, ఇలాంటి వివరాలు సేకరించడంతో పాటు నిన్న ఇప్పటికే పోలీసులు ఫిర్యాదు చేశారు. పోలీసుల దగ్గర కొద్ది సమాచారం ఆల్రెడీ ఉంది. ఈ సమాచారాన్ని కూడా సిట్ అధికారులు తీసుకున్నారు. సిట్ అధికారులు ప్రస్తుతము ఈ ముగ్గురు అధికారులే, ఒకరు త్రిపాఠితో పాటు గోపీనాథ్ జెట్టి, హర్షవర్ధన్ రాజు. ఈ హర్షవర్ధన్ రాజు తిరుపతిలో పనిచేసినప్పుడు టీటీడీతో అనుబంధం ఉంది. సిబిఎండ్ఎస్ఓగా దాదాపుగా 3 సంవత్సరాలు పనిచేసిన గోపీనాథ్ జెట్టి సిట్లో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే టీటీడీలో అన్ని విషయాలపైన పూర్తి అవగాహన గోపీనాథ్ జెట్టికి ఉంది కాబట్టి గోపీనాథ్ జెట్టి కీలకంగా వివరించే అవకాశం ఉంది. మరి కాసేపట్లోనే అధికారులు ఎవరైనా అనుమానం ఉండి లేదంటే వాళ్ళకి కావాల్సిన సమాచారాన్ని సేకరించేందుకు టీటీడీ అధికారులతో పాటు port సిబ్బందిని కూడా విచారించే అవకాశం అయితే ఉంది.
Okay,
ఏఆర్డీఐ కూడా వెళ్ళి, ఏఆర్డైరీ తమిళనాడులో ఉంది కాబట్టి అక్కడ కూడా టీం 3గా విడిపోయి ఒక్కో ప్రాంతానికి వెళ్ళి అక్కడ స్పెసిఫికేషన్స్ చూడము, లేదంటే నెయ్యి ఏ రకంగా ప్రొక్యూర్ చేస్తారో, అక్కడ పరీక్షలు ఏ విధంగా production ఏ విధంగా కొనసాగుతుంది, ఇలాంటి ఆధారాలు కూడా సేకరించేందుకు సిట్ సిద్ధమైన పరిస్థితి కనిపిస్తోంది.
yes, right Raju.